Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్కి. చూసే ముందర ఫ్రెండ్స్, మామైతే కుక్కల పిల్లల్ని అయితే సాకినాము. ఇవి ఉండబట్టి మా కాడ నెల అయింది. చిన్న పిల్లలు అప్పుడే పట్టుకొచ్చినాము వీటిని. ఇట్లా పాలు అన్నము రోజు పిండి వేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పిల్లలు మన పిల్లలు మాదిరిగా పెంచుకుంటున్నాము ఈ కుక్క పిల్లల్ని. మనుషులకి లేకుంటుంది విశ్వాసం కుక్కలకు ఉన్నంత. కుక్కలు నమ్మితే పానం ఇచ్చేస్తవి. మనుషుల్ని నమ్ముకుంటారు ఎప్పటికైనా, కుక్కలన్నా నమ్ముకుంటే కొన్ని రోజులకైనా విశ్వాసం చూపిస్తవి. మనుషులైతే నమ్మినట్టే ఉండి నమ్మకం ద్రోహం చేస్తారు ఫ్రెండ్స్. మా కుక్క పిల్లల పేరైతే ఒకటి లక్కీ, ఒకటి హనుమంతు, ఒకటి రామ్. ఈ కుక్క పిల్లలు ప్రత్యేకంగా స్వయంగా సాక్కుంటున్నాము. పాలు పోసేది, పాలు లేక అన్నము మెత్తగా పిసికి వేస్తే కడుపు నిండా తింటారు ఫ్రెండ్స్. మా కుక్క పిల్లలు బాగుండాలని అందరూ లైక్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ దీవించండి ఫ్రెండ్స్. కుక్క పిల్లల్ని మా పిల్లల మాదిరిగా చూసుకుంటుంటాము. ఇంకొకటి ఏదంటే వీటికి ఏ రోగం రాకుండా ఉంటే చాలు, అవే పెద్దగవుతాయి. రోగం వచ్చినా సూదులు మందులు మన పిల్లలు తగినట్టు పాలలోనే కలిపేస్తే బాగుంటాయి కుక్క పిల్లలు. ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాము.